ఈ నెల ఏప్రిల్ 27వ తేదీన ఆదివారం నాడు చైత్ర అమావాస్య ఏర్పడింది. ఆదివారం రోజున అమావాస్య వస్తే ఆ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా, ఎలాంటి పూజలు చేసినా కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన చైత్ర అమావాస్య నాడు కొన్ని నియమాలను పాటించడం ద్వారా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. చైత్ర అమావాస్య రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో గంగా స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలనుకునేవారు, రాత్రికి రాత్రే ఐశ్వర్యాన్ని పొందాలనుకునేవారు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఒక్కసారిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అమావాస్య రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ చైత్ర అమావాస్య రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంటికున్న కటిక పేదరికం తొలగిపోయి విశేషమైన ధనలాభం సిద్ధిస్తుంది. విశేషంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయని కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయని కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇక గుమ్మడికాయని కట్టలేని వారు ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి, లేదా ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టండి. గుమ్మడికాయను కానీ, కలబంద మొక్కలు కానీ, నిమ్మకాయలను కానీ ఏదో ఒక వస్తువు ఇంటికి గుమ్మానికి కట్టుకోండి. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. ఈ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అమావాస్య నాడు నల్లదారం కట్టుకుంటే కుబేర ధనయోగం కలుగుతుంది. మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. అయితే ఈ అమావాస్య రోజున కూడా తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే మీ ఆయుష్ తగ్గిపోతుంది. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారు, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకున్న డబ్బు సమస్యలన్నీ క్షణాల్లో తీరిపోతాయి. అన్నిటికంటే ముఖ్యమైనది, ఈ అమావాస్య రోజున రావి చెట్టు కాసిని నీళ్లు పోసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహంతో, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే వచ్చే సంవత్సరం చైత్ర అమావాస్య వరకు మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం ఉన్నా లేదా లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా లేదా శ్రీకృష్ణ విగ్రహం ఉన్నా సరే ఈ చైత్ర అమావాస్య రోజున ఈ దేవుని విగ్రహాలకు నీటితో అభిషేకం చేయండి. మీ కుటుంబానికి మొత్తం అఖండ రాజయోగం కలుగుతుంది. ఆదివారం అంటేనే సూర్య భగవానుడిని పూజించాలి. అయితే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే మీ జాతకంలో జన్మజన్మ పాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అమావాస్య రోజున గోవును సేవిస్తే చాలా మంచిది. ముఖ్యంగా గోమాతకు 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లు అంటావు సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య రోజున మూగజీవులకు ఆహారాన్ని తినిపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా చీమలకు పంచదారను వేస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే కాకికి ఆహారాన్ని తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే వీధి కుక్కలకు ఆహారాన్ని తినిపిస్తే జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పావురాలకు బియ్యం గింజలను వేస్తే లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటితే సకల పాపాలను తొలగిపోతాయి. అమావాస్య నాడు గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అసలు చేయరాదు. అలా చేస్తే జీవితం అంతా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. వివాహ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున అరటి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. మీ ఇంటికి పితృదోషాలు ఉంటే తరతరాలుగా మీ కుటుంబాన్ని సమస్యలు వెంటాడుతాయి. త్వరగా పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం లేకపోవడం, ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడడం, అలాగే అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ఖచ్చితంగా పితృదోషాలు ఉన్నట్టే. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరికైనా 11 మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లను పంచిపెట్టండి. మీ కుటుంబానికి ఉన్న పితృశాపాలు తొలగిపోతాయి.